సనాతన ధర్మాన్ని గురించి పవన్ కళ్యాణ్ మాట్లాడిన తర్వాత నేను దాని మీద కామెంట్ చేసినమాట వాస్తవం అయితే నా కొటేషన్ తీసుకుని మూడు పెళ్ళని చెప్పేసి మాట పెట్టుకుని నా నిర్వహిస్తున్నారు నేను నేను దానిక పోలే సనాతన ధర్మంలో విడాకులు ఉంటాయా నేను అడిగిన ప్రశ్నది సనాతన ధర్మంలో విడాకులు లేదు ఎందుకంటే ఒకసారి పెళ్లి చేసుకున్న తర్వాత భార్య భర్త ఎంత వేధించినా ఎంత ఏడిపించినా వాళ్ళు ఎంత యరోపనం చేసినా అర్థంతోనే కాపురం చేయాలి భర్తని వ్యతిరేకిస్తే ఆయన పాపానికి పోతారు అని భర్త చనిపోతే చితి పంటల పైన భార్యను కూడా తగిన పెడతారు అనేది దాని సారాంశం అలాంటి సారాంశం నెతీసుకొని పవన్ కళ్యాణ్ మాట్లాడుతున్నప్పుడు మరి విడాకులే లేనప్పుడు మరి మీరు ముగ్గురు నెత్తికి విడాకులు నేను ముగ్గురు ఒకసారి పెళ్ళిను చెప్పరా విడాకులు తీసుకుని పనిచేసిన మాట వాస్తవం అది నాకు ఇప్పుడు తెలుసు నేను దానివల్లకి ఇప్పుడు పోలే నేను ఫస్ట్ టైం అంటున్నా సనాతన ధర్మంలో విడాకులు లేనప్పుడు మరి మీకు ఎందుకు అది వచ్చేసరి అన్నా దాని మీద ఊరికి నా మీద మహాత్తున్నారు ఇప్పుడు మనం చెప్తున్నాను అది అరాచకమైనటువంటి సనాతన ధర్మం అది ఆ అనాథ ధర్మ భారత వ్యవస్థ మొత్తం వెనక్కి తీసుకెళ్లేటువంటి క్రూరమైనటువంటి చర్య అది అలాంటి క్రూరమైనటువంటి ఫిలాసఫీని ప్రచారం చేయడం అనేది చాలా ఘోరం ఇప్పుడు చెప్తున్నా సనాతన ధర్మాన్ని విమర్శించే వాళ్ళని నిన్ను అరెస్ట్ చేయమని చెప్పేసి పవన్ కళ్యాణ్ చెప్తున్నాడు నేను చెప్తున్నా సనాతన ధర్మాన్ని సమర్థించే వాళ్ళని అరెస్ట్ చేయమని చెప్పి చెప్తున్నా పవన్ కళ్యాణ్ సహాన్ని అరెస్ట్ చేస్తుంది అది మన ప్రజా ప్రజాస్వామ్యానికి మన రాజ్యాంగానికి అర్థం పట్టే పద్ధతిలో ఉంటుంది కాబట్టి సనాతన ధర్మాన్ని విమర్శించే వాళ్ళని కాదు సమాజం సమర్థించే వాళ్ళని చర్య కోరుతా ఉన్నా